గత రెండు రోజుల క్రితం కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో సిపిఎం పార్టీ నాయకులు పెంచలయ్య దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జిల్లా బంద్కు పిలుపునిచ్చాయి. తోటపల్లి గూడూరు మండలం నరుకూరు సెంటర్లో ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మారుబోయిన రాజా ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెంచలయ్యను హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని అన్నారు. గంజాయి వాడకాన్ని అరికట్టాలన్న ఒకే ఒక కారణంతో కొన్ని అసాంఘిక శక్తులు పెంచలయ్యను హతమార్చడం ఎంతవరకు సమంజసమన్నారు. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి నిందితులను కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కార్మిక నాయకులు పాల్గొన్నారు.
పయనిస్తాం పయనిస్తాం పెంచలయ్య బాటలోనే, పయనిస్తాం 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 పెంచలయ్య బాటలోనే, పయనిస్తాం పయనిస్తాం. ఖబర్దార్ ఖబర్దార్ డ్రగ్స్ మాఫియా, ఖబర్దార్ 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 డ్రగ్స్ మాఫియా, ఖబర్దార్ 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 గంజాయి మాఫియా, ఖబర్దార్.
హౌసింగ్ బోర్డు నందు ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీ నందు పెంచలయ్య అనే వ్యక్తి అక్కడ మాఫియా ముఠ, గంజాయి మాఫియా ముఠ, గంజాయి స్థావరాలు, ఒక కుటుంబం దాదాపుగా ఒక ఆరేడు మంది ఒక కుటుంబ సభ్యులు గంజాయి నడుపుతూ యువతను పెడదోవ పట్టిస్తున్నారని దాంతోటే కామ్రేడ్ పెంచలయ్య గారు ప్రజల్ని చైతన్యం చేసి ఒక కమిటీని పెట్టి ప్రభుత్వ అధికారులు తీసుకొచ్చి అక్కడ సభలు పెట్టి సమావేశాలు పెట్టి గంజాయిని నిర్మూలించాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తున్న తరుణంలో పెంచలయ్య గారు సాయంత్రము స్కూల్కి వెళ్ళి బిడ్డలను బండెక్కించుకున్న తరుణంలో పెంచలయ్య గారిని తొమ్మిది మంది గంజాయి ముఠ దారి కాసి వేట కొడవలతోటే కత్తులతోటే దారుణంగా పిల్లల కళ్ళ ముందే దారుణంగా చంపడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈ రోజు పెంచలయ్య గారు ఆ కాలనీని ఒక మంచి స్థాయికి తీసుకొస్తారనే ఉద్దేశం దురుద్దేశంతో ఈ రోజు గంజాయి గ్యాంగ్ డ్రగ్స్ మాఫియా ఆ విధంగా చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ప్రభుత్వ పాలకులు హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్తున్నారు, డ్రగ్స్ మాఫియాపై ఉక్కు పాదం మోపుతామని చెప్తున్నారు. ఇది చెప్పుకోవడం దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర అయింది. ఈ రోజు వరకు ఉక్కు పాదం ఎక్కడుందో తెలియదు. ఈ రోజు పెంచలయ్య బలి కావడానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం ఉక్కు పాదం ఎక్కడుంది అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకోవాలి. ఇలాంటి గంజాయి స్థావరాలు ఎక్కడున్నాయో ఏరి పారేయాలి. ఈ రోజు పెంచలయ్య మరో పెంచలయ్య బలి కాకముందే ఈ గంజాయి గోండాలను, గంజాయి ముఠాని, డ్రగ్స్ మాఫియాని అంతం చేయాలి.
టిపి గూడూరు మండలం నరకూరు సెంటర్లో ఇంత పెద్ద ఎత్తున బంద్ పాటిస్తున్నామంటే ఇదేదో సిపిఎం పార్టీ స్వలాభానికో లేకపోతే మరొక దానికో కాదు. ఈరోజు యువత మందు, మత్తు పదార్థాలు, డ్రగ్స్ అనేక అలవాట్లతో చెడిపోతా ఉన్నారయ్యా. వీటన్నిటిని నిర్మూలించేదానికి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు అమలు చేయండి. మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో డ్రగ్స్ నిర్మూలిస్తాం, వంద రోజుల్లో మేము డ్రగ్స్ రహిత రాష్ట్రాన్ని నిర్మిస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు నిలబెట్టుకోవట్లేదు. అయితే నిన్నటి రోజు శుక్రవారం సాయంకాలం నాలుగు గంటల ప్రాంతంలో మన పెంచలయ్య, కట్టాం మిట్టాం పెంచలయ్య గారు రూరల్ ప్రాంతంలో సిపిఎం పార్టీ నాయకులుగా, అదేవిధంగా ప్రజానాట్య మండలి కళాకారులుగా ఉన్నారు. అయితే ఆ ప్రాంతంలో డ్రగ్స్ ముఠా నడుపుతున్నటువంటి కామాక్షి, అరవ కామాక్షి అనే ఒక మహిళ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అండతో, ప్రభుత్వ ఎమ్మెల్యే అండ అండతో ఆ యొక్క డ్రగ్స్ నిర్మిస్తూ ప్రజల్ని, పిల్లల్ని పాడు చేస్తా ఆ ప్రాంతంలో ఉంటే వాటికి వ్యతిరేకంగా ఈ పెంచలయ్య పోరాటం చేసే ప్రయత్నంలో ఆ యొక్క ముఠా చేతిలో అంతమవ్వాల్సిన పరిస్థితి పెంచలయ్య కుటుంబానికి, పెంచలేక వచ్చింది. అయితే మేము ఒకటే కోరుతా ఉన్నాం, పాలకులారా, పోలీసులారా, మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ వ్యవస్థ ఏ విధంగా తయారవుతా ఉంటే మీది కాదా బాధ్యతని మేము అడుగుతున్నాం. పోలీసు వ్యవస్థ ఈ రోజు నిద్రపోతా ఉంది. ఎందుకంటే అధికార పార్టీ ఏది చెప్తే అది తోకాడిచ్చేదానికి పోలీసు ఉందే తప్ప ప్రజలకు న్యాయం చేయాలి, ఇలాంటి అరికట్టాలి, డ్రగ్స్ రహిత ప్రపంచాన్ని నిర్మించాలి అనే విధంగా చేయట్లేదు. అధికార పార్టీ నాయకులు ఫోన్ చేస్తే ఉరుకుల పరుగులతో పనిచేస్తున్నారే తప్ప, ఇలాంటివి జరిగినప్పుడు హడావిడి చేస్తున్నారే తప్ప, మిగతా కట్టే ఉప్పు పప్పు ట్యాక్సుల్లోంచి తీసుకునే మీ జీతాలు ఎక్కడి నుంచో రావట్లేదు. అందువల్ల మీరు ప్రజలకు ఎప్పుడు కాపలాగా ఉండాలా, వాళ్ళనే జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీదే.
శుక్రవారం రోజు పెంచలయ్య గారిని నడి రోడ్డు మీద గంజాయి ముఠా అతి కిరాతకంగా, విచక్షణ రహితంగా దారుణంగా నరికి చంపారు. ప్రజలు ఏమైపోవాలా? ఏ విధంగా రోడ్ల మీద తిరగాల? ఏమైపోతుంది ప్రపంచం? ఏమైపోతుంది రాజ్యాంగం అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే పెంచలయ్య కుటుంబానికి జరిగిన అన్యాయానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలా? యాభై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలా? అదేవిధంగా ఆరు ఎకరాల పొలం అతని కుటుంబానికి రాసి ఇవ్వాలా? వాళ్ళ భార్యకు ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలా? వాళ్ళ పిల్లలు చదివించి ఉద్యోగం వచ్చే వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకొని చెయ్యాలా? లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళనకు పిలుపునిచ్చి అదేవిధంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తాము. పోలీసు వ్యవస్థనే మేము నిద్రలేపుతామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా ఈ యొక్క మండలం నుంచి మేము ప్రజలకు ఒకటే విన్నపిస్తా ఉన్నాం. ప్రజలు కాసేపు ఇబ్బంది పడవచ్చు, కానీ ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాలు అవేర్నెస్ కల్పించే విధంగా సిపిఎం పార్టీ చేస్తా ఉంది. ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ముగిస్తున్నాను.